మిమ్మల్ని చూస్తుంటే తిరుపతిలో నేను శంకరాభరణం సినిమా చూడటం పదే పదే చూడటం ఒక దేవత ఆకాశం నుండి దిగొచ్చింది అన్న భావన నాకు కలిగింది మిమ్మల్ని అందులో యాక్ట్ చేస్తూ ఉండక చూస్తే ఈరోజు మిమ్మల్ని ఏం ప్రశ్నలు వేయాలి అని ఆలోచన చేస్తూ ఒకసారి శంకరాభరణం చూసి అందులో నుంచి ఏదైనా ఇన్స్పిరేషన్ వస్తుంది నాకు అనుకుని చూస్తూ మొత్తం సినిమా చూసేసి వచ్చానండి ఇది ఎన్నోసారో నాకు తెలీదు ఎప్పుడు చూసినా కొత్తగానే ఉంటుంది మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా చాలా సంతోషం కలుగుతుంది ఆ సినిమాలో మీలో చాలా పవిత్రత సరైనటీ కనిపించిందండి నా నేను ఒకటి అడగాలనుకున్నాను అది ఆర్టిస్ట్కి ఇన్బర్న్ సెరెనిటీనా లేదా యాక్టింగ్ అనేది యాక్టింగ్లో అలా వస్తుందని నేను అనుకున్నాను మీ అభిప్రాయం ఏంటి శంకరాభరణం అనేటప్పటికీ ఇట్ ఇస్ టోటలీ డిఫరెంట్ సబ్జెక్ట్ నేను సినిమాలు చేస్తున్నాను బట్ శంకరాభరణంలో ఆ యాక్టింగ్ కానీ పాత్రలో ఇన్వాల్వ్మెంట్ కానీ అది నాకు ఎలా అనిపించిందంటే ఏదో ఒక డివైన్ శక్తి నాలోకి ప్రవేశించి నేను ఎవ్రీ షార్ట్ చేసినప్పుడు కూడా ఇట్ వాస్ అ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఎందుకంటే విశ్వనాథ్ గారు చాలా డీటెయిల్గా అంటే కొంచెం ఇలా అన్నమంటారు ఇప్పుడు మన మొహాన ఏం ప్రొడ్యూస్ చేస్తున్నాం వి సి అది డైరెక్ట్ ద ద ఎక్స్ప్రెషన్ ఇస్ ఓకే అంటే తెలుస్తుంది అంతేగాని ఇక్కడ ఈ కొంచెం అనేటప్పటికి నాకు భయం వేసేది ఆ కొంచెం ఎలాగ బికాస్ ఐ కాంట్ సీ వాట్ ఐఎమ్ డూయింగ్ సో అలాగ అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్రెషన్ నా ఫేస్ నుంచి లాగారు ఆయన అంతే చెప్పాలి ఇంకోటి ఏంటంటే ఆ సినిమా ఒప్పుకున్నప్పుడు విశ్వనాథ్ గారు ఇంకే పిక్చర్స్ చేయకూడదు ఇది రిలీజ్ అయ్యేదాకా అని నా దగ్గర మాట తీసుకున్నాను నేను చేయను అని చెప్పి మాట ఇచ్చాను అండ్ కథ చెప్పిన తర్వాత అది ఒక రకమైన ట్రాన్స్ ట్రాన్స్ ఒక ఒక డివైన్ ఏదో ఎక్కడి నుంచో ఒకటి వచ్చి నా నాలో కూర్చున్నట్టు అనిపించింది అనమాట ఆ ప్రతి షార్ట్ కూడా ఇప్పుడు కూడా నేను చూస్తుంటే నేను చేశానని అనిపిస్తుంటుంది ఇంక వెరీ డీటెయిల్ చిన్న చిన్న ఇట్స్ వెరీ మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండి బట్ ఇట్ కన్వేడ్ అ లాట్ టు ద ఆడియన్స్ సో అంత డీటెయిల్గా అంత బాగా విశ్వనాథ్ గారు తీశారు నేను చేయ చేయగలిగానంటే అంటే ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఐ వెరీ ప్రౌడ్ అండ్ జన్మ తరించింది అనిపించింది ఆ సినిమా చేసిన తర్వాత ఇంకా ఇంకా ఎన్ని చేసినా దాని తర్వాతే సో ఐ ఫెల్ట్ ఐ వాజ్ సో బ్లెస్డ్ అదే ఒక కళ ఖండంగా నిలబడిపోతుందండి ఎప్పటికీ ఫర్ ద పోస్టరిటీ మంజు బ అని వచ్చేటప్పటికి నేను నా డాన్సింగ్ క్యారీ డాన్సింగ్ జర్నీ వచ్చి నా ఫిఫ్త్ ఇయర్ నుంచి మొదలైంది ఫిఫ్త్ ఇయర్ నా ఫిఫ్త్ ఇయర్ నాకెందుకో మా అమ్మని మా అమ్మంట పడేదాన్ని నాకు నా డ్యాన్స్ నేర్పించు డాన్స్ నేర్పిన నా బాధ పడలేక ఎవరో దోస్ డేస్ ఆ రికార్డింగ్ రికార్డెడ్ మ్యూజిక్ డాన్స్ మాస్టర్లే ఉండేవాళ్ళు సో ఆయన వచ్చి ఏదో వచ్చిన అన్న అన్న విన్నవా చిన్ని కృష్ణుడు వచ్చాడు అది ఏ సినిమా కూడా నాకు గుర్తులేదు ఆ పిక్చర్కి ఆ పిక్చర్లోంచి రికార్డ్ మ్యూజిక్ వేసి నాకు డాన్స్ నేర్పించారన్నమాట సో ఇది నేర్చుకోగానే ద స్కూల్ ఐ వాజ్ గోయింగ్ టు అది యానివర్సరీ ఉండింది సో ఐ డిడ్ సోలో ఆఫ్ దట్ సాంగ్ అనమాట సో దట్స్ వే మై జర్నీ స్టార్టెడ్ అండ్ దెన్ అగైన్ ఐ వెంట ఆఫ్టర్ మా మాస్టర్ మా మానేశారు సో అగైన్ ఐ వెంట్ ఆఫ్టర్ మై మాదా అండ్ మై మాదా అండ్ మై మదర్స్ ఎల్డర్ సిస్టర్ దే హ్యాపన్ టు బి వెరీ క్లోజ్ టు పెద్ద సత్యన్ గారు మాస్టర్ గారు సో మాస్టర్ గారు అప్పుడు ఆ సంవత్సరమే చెన్నైలో వేణు మ్యూజిక్ మాస్టర్ వేణుగారింట్లో క్లాసెస్ స్టార్ట్ చేశారనమాట సో That's where it started. ask That is the beginning of my long sojourn. The very engaged you started. On. Yes. What is dance to you? Is it a profession or an art or a worship? I always felt it's a commitment. It is not worship. Maybe. నేర్చుకున్నప్పటి నుంచి ఐ స్టార్టెడ్ లర్నింగ్ మై నెవర్స్ నైన్ ఫ్రమ్ వెంపటిచంద్ర సత్యం గారు ఎవ్రీ డే క్లాస్ అండి ఫైవ్ డేస్ అ వీక్ అండ్ ఐ నెవర్ యూస్ టు మిస్ అండ్ ఇఫ్ ఐ దిన్ గో టు క్లాస్ ఐ యూస్ ఫీల్ వెరీ డిప్రెస్డ్ అదే సంథింగ్ ఈస్ మిస్సింగ్ ఫ్రమ్ మై సిస్టమ్ సో ఎగ్జామ్స్ ఉన్నా కూడా త్రూ మై స్కూల్ త్రూ మై కాలేజ్ ఐ నెవర్ మిస్ ద క్లాసెస్ And that used to give me a kind of energy and happiness, you know, which I got. So I would uh, never, then I was with Master for 43 years. That's quite a okay. long journey. Satyangara. Only Guru. 43 years. Yes. And you started at the age of? 9. 9 plus 43, 51 years of your journey with. ఎస్ ఇన్ వాట్ మేడ్ యూ టు డిటాచ్ ఫ్రమ్ ద స్కూల్ అండి మీరు అక్కడ వెంపటి చిన సత్యన్ గారి దగ్గర మంజు భార్గవి గారు అని అంటే ఇట్ వాజ్ అ వెరీ బిగ్ నేమ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ నేను కూడా చాలా కళలు కన్నాను మిమ్మల్ని పిలవాలి డ్యాన్స్ చేయించాలి వాట్ ఈస్ ద నో స్లోలీ థింగ్స్ స్టార్టెడ్ ద అంటే సక్సెస్ ఎవరిబడి కెన్ గెట్ బట్ హౌ టు హ్యాండిల్ ద సక్సెస్ దట్స్ అట్స్ ఇట్స్ క్వైట్ అన్ అచీవ్మెంట్ ఇఫ్ యూ కెన్ హోల్డ్ యువర్ సక్సెస్ ఇన్ ద రైట్ సెన్స్ బట్ వెన్ యూ టేక్ రాంగ్ ట్రాక్ యూ నో ద హోల్ థింగ్ వోస్ ఫేవర్ అండ్ దట్స్ వాట్ హ్యాప్టన్ మాస్టర్ గారు సం ప్రయారిటీస్ టు స్టూడెంట్స్ అండ్ దెన్ యు నో సం సమ్ ఆఫ్ అస్ వేర్ ట్రీటెడ్ బ్యాడ్లీ అండ్ యు నో థింగ్స్ లైక్ దట్ వీ సో వి ఫెల్ బికాస్ వీ వీ హవ్ గ్రోన్ అప్ విత్ హిమ్ ఇట్స్ నాట్ జస్ట్ ఐ స్టార్టెడ్ ఇన్ ఫార్ ఫ్యూ ఇయర్స్ అండ్ దెన్ ఐ లెఫ్ట్ అండ్ థింగ్స్ లైక్ దట్ ఐ హవ్ గ్రోన్ అప్ విత్ థిమ్ సో ద డిస్పారిటీ విచ్ కేమ్ మై ఫార్ ఫర్ మీ హీ వాస్ లైక్ గాడ్ స్టాండింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ సో మాస్టర్ గారు అంటే అసలు ఒక ఒక మనసులో అంతా ఒక ఆర్ద్రత ఉండేదనమాట అండ్ వీ నెవర్ యూస్ టు మిస్ క్లాసెస్ ఏదైనా సరే ఎగ్జామ్స్ అయినా సరే దట్ ఈస్ నెక్స్ట్ ప్రయారిటీ యూస్ టు గో టు ద క్లాసెస్ అనమాట సో థింగ్స్ హ్యావ్ స్టార్టెడ్ చేంజింగ్ అండ్ వీ ఫెల్ట్ లిటిల్ నెగ్లెక్టెడ్ పర్ఫార్మెన్సెస్ వెన్ వీ గో యూ నో వ్యూ హోట్ గివన్ ద ప్రాపర్ ట్రీట్మెంట్ అండ్ అండ్ వీ హ్రీటెడ్ లైక్ సెకండ్ సిటిజన్స్ సో ఆల్ దిస్ ఐ రియలీ అప్సెట్ మీ సో ఐ స్లోలీ మూవ్డ్ అవుట్ ఆఫ్ ద అకాడమీ ఇన్ఫ్యాక్ట్ బికాస్ అదేస్ ఐ యూస్ టు డో ఆల్ ద మేల్ క్యారెక్టర్స్ ఇన్ హిస్ బ్యాలెస్ నేను చూసానండి మీరు వెంకటేశ్వరుడుగా శోభానాయుడు అలమే పద్మావతిగా వేసి శ్రీనివాస కళ్యాణం అది ఐ షుడ్ సే స్వర్ణయుగం కూచిపూడి డాన్స్ అట్లాంటిది మళ్ళీ నేను చూడలేదు మళ్ళీ అలాంటి అవకాశం రాలేదు వస్తే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను కానీ మళ్ళీ అలాంటిది భూతో భూతో భవిష్యత్ భవిష్యత్ సో దీస్ ఆర్ సమ్ ఆఫ్ ది ఇన్సిడెంట్స్ లైక్ మాస్ట్ గారు బ్యాలేస్లో ఆల్ మెయిల్ క్యారెక్టర్స్ ఐస్టుడు లైక్ దుష్యంతుడు విశ్వామిత్రుడు విష్ణు మీరు దుష్యంతుడు వేసినప్పుడు దమయంత్ ఎవరు దమయంత్ ఇది మేము మేనకా విశ్వామిత్ర ఆ బ్యాలే చేసాం అనమాట సో దాంట్లో నేను విశ్వా విశ్వామిత్రుడు Um, it is not damayanti uh, so dushyantudu character Vishwamitudu character shakuntala ah shakuntala correct shakuntala dushyanta and each part is a, is is a is a body language so i used to get ఇమ్మాస్ట్ ఇంటువేట్ సో ద బాడీ లాంగ్వేజ్ అండ్ కూచిపూడి ఆర్ట్ ఇస్ ఆర్ట్ ఫామ్ ఇస్ వన్ థింగ్ విచ్ ఈస్ అంప్లీట్ ఆర్ట్ ఫామ్ అండి లైక్ ఇట్ హ్యాస్ ఆల్ ద నృత్య బాడీ లాంగ్వేజ్ లైక్ మీరు ఒడిసీ చూస్తారంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది సో అంత ఎక్కువ ఉండకపోయినా కూడా బట్ ఎవ్రీ మూమెంట్కి దెర్ ఈస్ అ బాడీ మూమెంట్ కనెక్టెడ్ అండ్ దెర్ ఈస్ అన్ ఎక్స్ప్రెషన్ వెదర్ ఇట్స్ నృత ఆర్ ఎక్స్ప్రెషన్ ఐటమ్స్ దెర్ ఈజ్ అన్ ఎక్స్ప్రెషన్ ఆన్ ద బాడీ ఆన్ ద ఫేస్ అనమాట సో అండ్ శివుడు వేసాను శవతాండం చేశాను అండ్ బట్ ఐ యూస్ టు వర్క్ అ లాట్ అండి ఆన్ క్యారెక్టర్స్ ఏదో చేశారు ఏదో చెప్ చెప్పారు మనం చేస్తున్నా అని కాకుండా ఐ యూస్ టు గెట్ టోట్లీ ఇన్వాల్వ్డ్ and Krishnudu. Krishnudu is such a mischievous character. I used to be so mischievous on the. People used to come back backstage to see if this was a girl or a boy. And they used to have bets on Mata. So they, they couldn't make out. Even when I did Srinivasa um, every character. But I enjoyed. I enjoyed doing all the male characters. And then at one point, he said, um, you won't look good in a female character. that was a big challenge for me. it was so nice in shankara Pranam. no, i did bhama, did kalapam. bhama kalapam. i did satya bhama. i watched you uh, dancing in vishnagadari's daughter's ah, wedding. bhama Yes. Bala yes. it was so beautiful. yes. so for me, you know, anything i do, it's like do or die. there is no by media. కూచిపూడి ఈజ్ అన్ ఆర్ట్ ఫామ్ మీరు మీకు వశమైన ఆర్ట్ ఫామ్ కదా అది ఎలా మీరు సాధించారు ఫ్రమ్ స్టెప్ వన్ టు అల్టిమేట్ స్టేటస్ వాట్ ఈస్ ద జర్నీ మీరు ఎట్లా అంటే సో దట్ ఇట్ ఇంప్రెసస్ యంగ్స్టర్స్ కమిట్మెంట్ అండి ఎనీ ఆర్ట్ ఫామ్ నో యు జస్ట్ కాట్ యు హ్యావ్ టు ఇట్ ఈస్ యూ కనెక్ట్ విత్ ద యూనివర్స్ యూ కనెక్ట్ విత్ ద డివైన్ ఇఫ్ యూ జస్ట్ గో డూ ఫర్ ద సేక్ ఆఫ్ డూయింగ్ నో ఇట్ ఇట్ డజంట్ ఇట్ డజంట్ హ్యావ్ ద ఇంపాక్ట్ ఏదో చేసావులే అని అప్పగిస్తున్నావులే అన్నట్టు అనిపిస్తుంది కానీ బట్ మనలో లీనం అవ్వాలి ఆ ఆర్ట్ ఫామ్ సో దట్స్ వాట్ ఐ దిడ్ ఫ్రమ్ డే వన్ వెన్ ఐ వెన్ ఐ స్టార్టెడ్ లర్నింగ్ ఐ వాజ్ సో కమిటెడ్ అనమాట ఎవ్రీ స్టెప్ అసలు రాకపోతే వదిలేదాని కాదనమాట అండ్ ద అమౌంట్ ఆఫ్ ప్రాక్టీస్ వీ హ్యాడ్ దోస్ ఇయర్స్ టుడే ఏదో ఫిలిమ్జీగా చేసేసి వెళ్ళిపోతారు బట్ మాకు వచ్చేదాకా అసలు అనేది హరవిలాసో శివుడు అండి మై గాడ్ హీ హిస్ కోరియోగ్రఫీ వాస్ అమేజింగ్ అండ్ ఐ డిన్ ఒక మూమెంట్ అయితే తద్ది తాకు చెం త్రీ టైమ్స్ యూ హ్యావ్ టు టర్న్ జంప్ అండ్ సెట్ త్రీ టైమ్స్ దిస్ సైట్ త్రీ టైమ్స్ దిస్ సైడ్ త్రీ టైమ్ టు ది సైన్తో సో క్లాస్లో క్యాజువల్గా చేశాను అనమాట హీ కాల్ మీ అవుట్ సైడ్ డ్యూరింగ్ అ బ్రేక్ అనమాట పిలిచి ఆ మూమెంట్ సరిగా చేయలేదు అన్నారు నేను కూడా ఐ గివ్ కేర కేరళ ఆన్సర్స్ టు హిమ్ సమ్ టైమ్స్ ఉన్నాం సో అయితే నన్ను నేను చేయలేను మాస్టర్ అన్నాను నేను అంతే చేయగలను అన్నాను సో హీ సెట్ సిగ్గు అని అలా చెప్పేదానికి నా దగ్గర ఎన్నేళ్ల నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు నేను అని నేను ఎంత ఆలోచించి ఆ మూమెంట్ నేను పెట్టాను దీంట్లో ఇట్ ఇస్ కాల్డ్ మండల భ్రమరం మండలం అంటే సిట్టింగ్ హాఫ్ భ్రమరం అంటే తిరగడం ఐ హ్యావ్ టు డూ ది సిట్టింగ్ హాఫ్ అండ్ టర్నింగ్ త్రీ టైమ్స్ సైడ్ ఇట్ త్రీ టైమ్స్ నైన్ టైమ్స్ అనమాట అండ్ ఇఫ్ ఎనీబడి హ్యాస్ టు ఛాలెంజ్ విత్ మీ ఐ ఐ విల్ నెవర్ గివ్ అప్ నెక్స్ట్ డే ఇట్ ద ప్రోగ్రామ్ వాస్ ఇన్ మ్యూజిక్ అకాడమీ అండ్ ఐ డిడ్ ఇట్ ఆల్ ద నైన్ టైమ్స్ సో దట్ షుడ్ బి ద స్పిరిట్ ఇఫ్ యూ హ్యావ్ టు అచీవ్ సంథింగ్ ఇన్ ఇన్ ఎనీ ఆర్ట్ ఫామ్ సో దట్ వే ఐ టుక్ ఛాలెంజెస్ మీరు దుష్యంతుడు శివుడు విశ్వామిత్రుడు ఇలాంటి రోల్స్ అన్నీ శ్రీనివాసుడు ఇలాంటి రోల్స్ వేశారు కదా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ అవి వేస్తున్నప్పుడు యాక్చువల్గా డాన్సర్ పరకాయ ప్రవేశం చేయాలి కదా ఆ క్యారెక్టర్ అయిపోవాలి ఇన్ని క్యారెక్టర్స్ మీరు వేశారు వేస్తున్నప్పుడు మీరే ఆ క్యారెక్టర్ అయిపోవాలి అయిపోతారు కూడా నాకు తెలుసు అలా జరగాలి అని అంటే యూ షుడ్ బి ఎంటీయింగ్ యువర్ సెల్ఫ్ హార్ట్లో ఏం లేకుండా నేను శివుణ్ణి నేను పరకాయ ప్రవేశం చెయ్యాలి అని అంటే నేను ఏమిటి అయిపోవాలి హౌ కుడ్ యూ డూ దట్ ప్రాసెస్ సి ఐ థింక్ ఇట్స్ ద డిసిప్లిన్ వీ హ్యాడ్ ఇన్ లర్నింగ్ ద డాన్స్ ఫామ్ సో చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా వేసాను అది ఈ ఏమంటారు అది రవీంద్రనాథ్ టాగోర్ రాసిన చండాలిక చండాలికలో గాజులో ఎమ్మ గాజులో చిన్న క్యారెక్టర్ అది నేను చేశాను గాజులు దానిలా చేశాను అనమాట సో ఫర్ మీ ఇట్ ఈస్ నాట్ ద బిగ్ క్యారెక్టర్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఇట్ ఈస్ హౌ యూ కెన్ ఎంటర్ ఇన్ అ క్యారెక్టర్ దాట్ మ్యాటర్స్ అ లాట్ సో దట్ హెస్ హెల్ప్ మీ యాక్చువల్లీ యూ గెట్ ఇన్వాల్వ్ యూ గెట్ ఇన్ శివుడు ఐ ఐ గోట్ స్కేర్డ్ యాక్చువల్లీ మాస్టర్ మాస్టర్స్ మీ టు డూ శివ్ అన్నాను ఏమైనా నా నాలో ఒక ఎక్కడో చోట ఒక ఫెమినటీ వస్తుంది మాస్టర్ శివా ఈస్ అ కంప్లీట్ మ్యాన్ లైక్ విష్ణు శ్రీనివాసుడు దేర్ ఈస్ లిటిల్ యునో బ్యూటీ ఫెమినీటీ ఇన్ దోస్ క్యారెక్టర్స్ బట్ శివా ఈస్ అండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేస్తావు నా తెలుసు చెయ్యి అన్నారు అనమాట సో బట్ ఐ డి హ్యావ్ టు యునోట్ వాట్ హ్యాపెన్ వాస్ వెన్ ఐ స్టార్టెడ్ డూయింగ్ శివా క్యారెక్టర్స్ మై హోల్ బాడీ బికేమ్ స్టిఫ్ సో దోస్

మీ లైక్ ఐ టుక్ ఇట్ ఆస్ అెంజ్ అండ్ హీ దోగ్రామ్ సాట్ అండ్ సా మై భామ కలాపండ్ బిమ్ వెరీ ఎమోషనల్ సో దెన్ ఐ సెడ్ ఐ ప్రూ మై సెల్ఫ్ మీరు మీ గురువు గారి దగ్గర నేర్చుకుంటున్నప్పుడు వెన్ దీస్ నెగటివిటీస్ డిడ్ నాట్ క్రిప్ ఇన్ మీరు నేర్చుకుంటున్న టైంలో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఉందా హౌ యూ లర్న్ టర్ ద బెస్ట్ వే హీ టు టీచ్ అట్లాంటివేమైనా గుర్తున్నాయి సో మెనీ ఇట్స్ ఆల్వేస్ బీన్ యూ నో వీ వర్ లిటరలీ ఇన్ ఆఫ్ ఆఫ్ హిమ్ ఆఫ్ హిమ్ బికాస్ ఈవెన్ ఫర్ అదం జావళి యూనో ఆయన ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అసలు సమ్టైమ్స్ వీ విమెన్ యూ నెవర్ యూస్ టు గెట్ యు నో సో ఇట్ ఇట్ యూస్ టు బీ యు నో టఫ్ జాబ్ టు అది ఎంత అందంగా చేసేవాళ్ళు అసలు ఐఎమ్ సో క్యాజువలీ యూస్ టు డూ యూ నో పదం జావళి నాయక లక్షణాలు ఎక్స్ప్రెషన్స్ అసలు సో బ్యూటిఫుల్ సో వీ యూస్ టు ఫీల్ అషేమ్డ్ దట్ ఆడవాళ్ళుగా ఉండి విఆర్ నాట్ ఏబుల్ టు బ్రింక్ అవుట్ ద శృంగారం బట్ ఐ డి మేక్ అన్ ఎఫర్ట్ అండ్ ఐ ఐ డి సక్సీడ్ ఐఎమ్ ష్యూర్ యు సక్సీడ్